దేవుని ప్రశస్త నామంలో మీ అందరికీ కూడా శుభములు కలుగునుగాక. మరొక వాగ్దానాన్ని వినడానికి దేవుడు మనందరికీ ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి ప్రభుకి మహిమ కలుగునుగాక. లేఖన భాగాలు తెరిచి యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనము, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగును. Praise Lord. గడిచిన సంవత్సరంలో, గడిచిన నెలలో, గడిచిన వారములో, గడిచిన రోజు కంటే మునుపటి కంటే అధికమైన మేలు మనం పొందుకుంటామంట, దీవెన పొందుకుంటామంట, ఆశీర్వాదాన్ని పొందుకుంటామంట, ఫలభరితమైన కృపచేత మనం అందరూ నడిపించబడతామంట. ఈ మాట ఇస్తుంది మనుషులు కాదు, జీవము కలిగిన దేవుడే చెప్తున్న మాట. మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు, మేలుల చేత నడిపించబడతారు, కృపచేత నింపబడతారు అని అనేక మాటలు vakyam ద్వారా ప్రతిరోజు మనల్ని బలపరుస్తున్నా సరే, ఎందుకు నువ్వు మేలు పొందుకోవట్లేదు? ఎందుకు నీవు దీవెన పొందుకోవట్లేదు? ఎందుకు నీ కుటుంబంలో ఆశీర్వాదం కలగట్లేదు? అత్యున్నతమైన దీవెన నీ బ్రతుకులో ఎందుకు కలగట్లేదు? అదే కష్టాలు, అదే నష్టాలు, అదే ఇబ్బందులు, అదే శోధనలు, అదే కలవరాలు, ఎన్నో రకాలైన శ్రమల చేత బందీ అయిపోయావు, బాధపడుతున్నావు, దిగులు పడుతున్నావు. ఆర్థికపరమైన సమస్యలు, రోగ సమస్యలు, కుటుంబ సమస్యలు, జాబ్ కొరకు, ఇల్లు కోసము, వివాహాల కోసము, వ్యాపారాల కోసం, గర్భఫలాల కోసం, విడుదల లేక, ఆశీర్వాదం లేక ఎంతగానో బాధపడుతున్నావు. ఎంతకాలము? వాక్యమేమో మేలు పొందుకుంటామని చెప్తుంది, దీవెన పొందుకుంటామని చెప్తుంది, కానీ నువ్వు మాత్రం శ్రమలనే శోధనలనే అనుభవిస్తున్నావు. ప్రాబ్లం ఎక్కడుంది? సమస్య ఎక్కడుంది? దేవుడు ఆశీర్వాదకరంగా మార్చడా? నీ దుఃఖమును నాట్యముగా మార్చడా? నీ వేదనను సంతోషంగా మార్చడా? నీ నిందలను దీవెనగా మార్చడా అంటే మారుస్తాడు. కానీ ఎందుకు నువ్వు కృప పొందుకోలేకపోతున్నావు? శాపగ్రస్తమైన నీ జీవితం ఎందుకు మారట్లేదు? ఆశీర్వదించబడవలసిన నీవు, దీవించబడవలసిన నీవు, మేలులు పొందుకోవాల్సిన నీవు ఎందుకని వెనకబడుతున్నావు? నీ బ్రతుకులు ఎక్కడ చూసినా కష్టాలు, నష్టాలు, శ్రమలు, శోధనలు, దుఃఖమే తప్ప నీ బ్రతుకులు ఆశీర్వాదకరమైన మాట, మేలుకరమైన మాట ఎక్కడా కనిపించట్లేదు కదా. ఎక్కడ ప్రాబ్లం వస్తుంది? ఎక్కడ సమస్య వస్తుందంటే నీ దగ్గరే ఉంది. నీ విశ్వాసాన్ని బట్టి నీకు కార్యాలు జరుగుతాయి అన్న విషయం తెలియదా? విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అన్న మాట మనకు తెలియదా? మనం విశ్వాసం లేని వారిగా ఉంటున్నాం. ఎవరి మీద విశ్వాసం? మనుషుల మీద, వ్యక్తుల మీద, డబ్బు మీద, ఆస్తి మీద, చుట్టుపక్కల వాళ్ళ మీద విశ్వాసం కలిగి ఉండే మనము సమస్తమును కలుగు చేసిన దేవుని మీద, అసాధ్యమైన కార్యాలు సాధ్యపరచగలిగిన యేసు ప్రభులు వారి మీద మనం విశ్వాసం లేని వారిగా ఉంటాము. కనాను స్త్రీని చూడండి, తన కుమార్తెకు పట్టిన దెయ్యాన్ని బట్టి యేసు యొద్దకు వస్తే నేను బాగుపరచబడతాను, దేవుడు నాకు విడుదల ఇస్తాడు అనే విశ్వాసంతో దేవుని యొద్దకు వచ్చింది. ఆమె విశ్వాసాన్ని బట్టే కదా గొప్ప కార్యాలు తన జీవితంలో పొందుకోగలిగింది. విశ్వాసం తనకు ఉంది కాబట్టే కదా యేసయ్య అంటారు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు అనుకున్నట్టే జరుగునుగాక గాక అంటారు. నీ వాక్యాన్ని వింటున్నావు కానీ నీ బ్రతుకులో కార్యం జరగకపోవడానికి కారణం నీకు సరియైన విశ్వాసం లేదు. నీవు మంచి విశ్వాసాన్ని కలిగి ఉంటే దేవునికి ఇష్టలుగా మార్చబడతావు, సమాధానాన్ని పొందుకుంటావు, గొప్ప కార్యాలు నీ బ్రతుకులో జరుగుతాయి కదా. ప్రేమ కలిగిన దానిగా ఉంటున్నావా? తన కుమార్తె అంటే ఎంత ప్రేమ కదా మనకుందా? తప్పిపోతున్న నీ బిడ్డను బట్టి, భర్తను బట్టి, కుటుంబాన్ని బట్టి, నీ కుటుంబ సభ్యులను బట్టి, కోడలు, అల్లుడు, బంధువులు, స్నేహితులు, కూతురు, భర్తను బట్టి, భార్యను బట్టి ఈ కుటుంబం నాశనం అయిపోతుందంటే వాళ్ళ గురించి కనీసం ప్రార్థన చేస్తున్నావా? వాళ్ళ గురించి దేవుని దగ్గర మొరపెడుతున్నావా? పాపిష్టి జీవితంతో పోతే పోని, ఎలా పోతే ఏంటి అని చెప్పేసి వారి గురించి కనీసం ప్రార్థన కూడా చేయలేని స్థితిని నువ్వు కలిగి ఉంటున్నావు చూసావా? నిన్ను బట్టే దేవుడు మాట్లాడుతున్నాడు. వాళ్ళని బట్టి ప్రేమ కలిగి ఉండొచ్చు కదా, పట్టుదల కలిగి ప్రార్థన చేయొచ్చు కదా. దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేసే, దేవా నేను ఈ సమస్యతో, ఈ ఇబ్బందితో, ఈ కలవరంతో బాధపడుతున్నాను, ఏ సమస్య వచ్చినా నీ మీదే నేను ఆధారపడుతున్నాను ప్రభువా, నీ మీదే నేను ఆశ్రయాన్ని కలిగి ఉంటున్నాను, నీ దగ్గర గోజాడుతున్నాను, ప్రాధేయపడుతున్నాను, దేవా నీవే నాకు దిక్కు, నీవు తప్ప నాకు ఇంకొక ఆధారము లేదు, నీవే నా పట్ల కార్యము జరిగించు అని పట్టుదల కలిగి ప్రార్థన చేయొచ్చు కదా. ఎన్ని రోజుల నుంచి నువ్వు ప్రార్థన చేస్తున్నావు? ఎంత సమయం నుంచి నువ్వు ప్రార్థన చేస్తున్నావు? మహా అయితే కొద్ది రోజులు చేసావు, కొన్ని గంటలు చేసావు, కొంతకాలం ఏకీభవించావు. కార్యం జరగపోయేటప్పటికి, సమస్య పోకపోయేటప్పటికి, ఇబ్బందులు ఎక్కువయ్యేటప్పటికి ప్రార్థనా బలమును ఇంకా పెంచాల్సిన అవసరత ఉంది. నీవు దేవుని సన్నిధిలో ఇంకా ఎక్కువ గోజాడి, ఇంకా ఎక్కువ ప్రాధేయపడి, ఇంకా దేవుని అడగాల్సిన అవసరత ఉన్నది కదా. మరి ఎందుకు అడగట్లా? ఎందుకు ప్రాధేయపట్లా? మేలు పొందుకోవాల్సిన నీవు, దీవెన పొందుకోవాల్సిన నీవు, ఆశీర్వాదాన్ని పొందుకోవాల్సిన నీవు ఎందుకు పొందుకోవట్లేదు అంటే పట్టుదల లేదు నీ దగ్గర, సహనము లేదు. దేవుని దగ్గరికి మనం వచ్చినప్పుడు సహనముతో దేవుణ్ణి వేడుకోవాల్సిన అవసరత ఉన్నది. మన సహనమే గొప్ప కార్యాలు జరిగిస్తుంది. దేవుని దగ్గర మొరపెడుతున్నా, దేవుని దగ్గర ఉపవాస ప్రార్థన చేస్తున్నా, కన్నీటితో దేవుణ్ణి అడుగుతున్నాను, స్వస్థత గురించి, విడుదల గురించి, ఆశీర్వాదం గురించి, నా పట్ల జరిగించాల్సిన కార్యాల గురించి అడుగుతున్నాను దేవా, సహనముతో నీ దగ్గర అడుగుతున్నాను అని ఎప్పుడైతే నువ్వు పేషెన్స్ని కలిగి ఉంటావో సమృద్ధి అను కృపను నువ్వు పొందుకుంటావు. వినయము కలిగి దేవుణ్ణి అడుగు. నీ డబ్బు, నీ ఆస్తి, నీ పేరు, నీ హోదా అన్నిటిని పక్కన పెట్టి నిన్ను నువ్వు తగ్గించుకుని దేవుని దగ్గర అడుగు. విధేయత కలిగి దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయి. ఎందుకు నీ పట్ల కార్యాలు జరగవు? ఏ కనాను స్త్రీ విజయాన్ని పొందుకోలేదా? దీవెనను పొందుకోలేదా? ఆమెకు విజయం కలిగింది. ఆ క్షణంలోనే తన కుమార్తె స్వస్థత పొందుకుంది. అద్భుత కార్యములో తన కుటుంబంలో జరిగినాయి, ఆశ్చర్యకరమైన కార్యాలు తన జీవితాల్లో జరిగినాయి. నీ పరిస్థితి కూడా ఇదే దీన స్థితిలో ఉన్నది. శాపగ్రస్తమైన నీ బ్రతుకును మార్చడం కొరకే, మనల్ని ఆశీర్వదించడం కొరకే, మన కొరకు సిలువలో బలియాగమైన దేవుడే చెప్తున్న మాట, నీకు మునిపటి కంటే అధికమైన మేలు నీ జీవితంలో నేను కలుగు చేస్తాను. నువ్వేమి బాధపడొద్దో, భయపడొద్దో. సిలువ శిక్షను అనుభవించిన దేవుడే మాట్లాడుతున్నాడు కదా, నీకే మేలు కలుగుతుంది, నీ బ్రతుకులోనే దీవెన కలుగుతుంది. ఎన్నో సంవత్సరాల నుంచి బాధపడుతున్నావేమో. ఒక ఆయన 18 సంవత్సరాల నుంచి బాధపడుతున్నాడు. ఒక తల్లి 12 సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు. ఈ కుటుంబంలో అనేక శోధనలతో బాధపడుతున్న అనేక మంది మనుష్యులు ఉన్నారు.
దయచేసి దేవుని బిడ్డలారా, నువ్వెన్నో సంవత్సరాల నుంచి బాధపడుతున్నావేమో, నీ భారభరితమైన పరిస్థితిని ఎవరు విడుదల దయచేస్తారు, ఎవరు కృప దయచేస్తారని ఎంతగానో బాధపడుతున్నావేమో, దేవుడే మన ఆధారము. నీ బ్రతుకులో మేలు కలుగుతుంది, నీ బ్రతుకులో దీవెన కలుగుతుంది, నీ బ్రతుకులో ఆశీర్వాదం కలుగుతుంది. ఎవరు చెప్పారు నీకు మేలు కలగదని? ఎవరు చెప్పారు నీ కుటుంబంలో దీవెన కలగదని, ఆశీర్వాదం కలగదని? మెలకు కలిగి ప్రార్థన చేయి. ప్రార్థన చేయట్లో మెలకుగా ఉండు. ఎల్లప్పుడూ మెలకుగా ఉండి ప్రార్థన చేయి, మేలు పొందుకుంటావు. నీవు శోధనలో ప్రవేశించకుండా ఉన్నట్లు మెలకు కలిగి ప్రార్థన చేయమని చెప్పలేదా ఆయన? విశ్వాసం కలిగి ఉండమని చెప్పట్లేదా? దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విను. వింటున్నావా? ప్రతిరోజు దేవుని వాగ్దానాన్ని వింటున్నావా? ప్రతిరోజు ప్రార్థనలో ఏకీభవిస్తున్నావా? వినుట వలనే కదండి విశ్వాసం కలిగేది. దేవుని మాట వినుట వలనే మన బ్రతుకులో విశ్వాసం కలిగిద్ది. పౌరుషం కలిగి ఉండో, ధైర్యం కలిగి ఉండో, చిన్న చిన్న విషయాలకి భయపడబాక, దిగులు పడబాక, కలవర పడిపోబాక. ఎందుకు ఈ బాధలు వచ్చినాయి, ఎందుకు ఈ కష్టాలు వచ్చినాయి అని నీవు కలవర పడిపోయి దిగులు పడిపోతే సాతానికి అవకాశం ఇచ్చేదానిగా ఇచ్చేవాడిగా ఉంటావు. బలవంతులై ఉండండి. మనుషులను బట్టి కాదు బలము, దేవుని వాక్కును బట్టే బలము, ప్రభు శక్తిని బట్టే మనం బలము. మనం బలవంతులమై ఉంటున్నాము. ఆయన వలన బలమునందు మనుషులు ధన్యులు. దేవుని బిడ్డలారా, ముగింపు మాటగా చెప్పగలను, మీ బ్రతుకులో ఇంతకాలము శ్రమ పొందుకున్నావు, ఇంతకాలం మేలు లేకుండా ఉంటున్నావు, ఇంతకాలం ఆశీర్వాదం లేకుండా ఉంటున్నావేమో. ఇక మీదట నీవు అలాంటి స్థితిని ఉండడానికి అవకాశం ఉండకూడదు. నీవు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, మేలులు చేత నింపబడాలి. కృప వెంబడి కృపను మీలో ప్రతి ఒక్కరూ కూడా పొందుకోవాలి. అదే నా ఆశ, అదే నా ఆకాంక్ష. మీ దుఃఖ దినములన్నీ పోయి మేలు భరితంగా సమృద్ధిగా మీరు అంచెలంచెలుగా ఆశీర్వదించబడాలి. మీరు అడుగుపెట్టే ప్రతి స్థలంలో దేవుని ఉన్నతమైన కృప కావాలి, విడుదల పొందుకోవాలి, స్వస్థత పొందుకోవాలి, ఆశీర్వాదం పొందుకోవాలి, గర్భఫలం రావాలి, వ్యాపారాల్లో వృద్ధి కావాలి, వివాహాలు జరగాలి, మీ జాబుల్లో, సీటు విషయంలో, ఎగ్జామ్స్ విషయంలో, ఇంటర్వ్యూస్ విషయంలో, ప్రతి దానిలో కూడా గొప్ప జయము మీరు పొందుకోవాలి. మీరు పొందుకున్న తర్వాత సాక్షిగా నిలబడాలి. నా దేవుడు నా పట్ల చాలా గొప్ప కార్యం చేశాడండి, ఆయన బట్టి నేను ఎంతగానో స్తుతిస్తున్నానని అన్ని జనుల ముందు దేవుని నామం ఘనపరచబడే విధంగా నీ కుటుంబాల పట్ల కార్యాలు జరగాలి, జరిగించబడును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాము. కృపాసత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవా, మరొక రోజు నీ వాగ్దానము ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. ఎందుకు మేము మేలు పొందుకోలేకపోతున్నామని, ఎందుకు మా జీవితాల్లో ఆశీర్వాదం కలగట్లేదని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు ప్రభువా. ప్రతిరోజు నీ వాక్కు ద్వారా, నీ మాట ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ రోజంతా మాకు మీరు తోడై ఉండండి, రాత్రంతా తోడై ఉన్నారు, నీ కృప చూపించారు ప్రభువా. దేవా, ఈ రోజంతా మేము చేస్తున్న ప్రయాణాల్లో, వెళ్తున్న కార్యక్రమాలన్నింటిలో మీరు తోడై ఉండి కృప చూపి దర్శించి స్థిరపరచండి. విదేశాల్లో ఆత్మీయులైన బిడ్డలందరూ అనేక శ్రమలతో, శోధనలతో బాధపడుతున్నారు అని చెప్తున్నారయ్యా. వారందరికీ కూడా సమాధానమును, కృపను, నెమ్మదిని, సమాధానమును, మేలులను వారి బ్రతుకులో కలుగు చేసి స్థిరపరిచి కృప చూపి ఆదరణ దయచేసి ఉన్నతమైన కృప దయచేయండి.
గడిచిన కాలము కంటే, గడిచిన రోజుల కంటే, గడిచిన సంవత్సరాల కంటే దేవా ఈ సంవత్సరంలో అధికమైన మేలు బిడ్డల జీవితాల్లో కలుగు చేయబడును గాక. వారు అనుకుంటున్న కార్యాలన్నీ వృద్ధిలోకి కలుగును గాక. వారికి ఉన్న ఆర్థికపరమైన సమస్యలన్నీ విడుదల కలుగు చేయబడును గాక. వారి రోగ సమస్యలు, కుటుంబ సమస్యలు, వారు అనుకుంటున్న ప్రతి బాధను నజరేయుడైన యేసు నామంలో విడుదల కలుగు చేయమని, కృప చూపమని, దర్శించమని, బలపరచమని, ఆదరణ కలుగు చేసి దీవించమని. అలాగే జరుగుతున్న మందిర నిర్మాణాల విషయంలో నీ కాపుదల, దీవెన, బలమును, క్షేమమును ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించి స్థిరపరిచి ఆదరించి కాపుదల దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు, కుటుంబాలకు తోడై ఉండి సమృద్ధికరమైన స్థితిని, కృపను, ఆశీర్వాదాన్ని, బలాన్ని ప్రతి ఒక్కరి జీవితంలో కలుగు చేసి స్థిరపరచబడునుగాక. Amen. Praise Lord. God bless you all. అందరూ క్షేమంగా ఉన్నారనుకుంటున్నాను. మీరు పెడుతున్న ప్రతి కామెంట్ని చదువుతున్నాము, వాటిని నోట్ చేసుకుంటున్నాము. మీ ప్రేయర్ రిక్వెస్ట్ని అలాగే మీ ఫ్యామిలీ నేమ్స్ను కూడా మెన్షన్ చేస్తున్నందుకు ప్రత్యేకమైన వందనాలు. అలాగే మీ సాక్ష్యాలను కూడా తెలియచేయండి. దేవుడు మీ పట్ల చేస్తున్న మేలులు అనేక మందికి దీవెనకరంగా ఉండాలి. అలాగే మీ ప్రార్థన అవసరతలను కూడా తెలియచేయండి. వాటన్నిటి విషయమై ప్రార్థన చేద్దాము. దేవుని ఆత్మ సహవాసం, ఆశీర్వాదం దేవుడు మీ అందరికీ అనుగ్రహించబడునుగాక. చిన్న మనవి, ప్రతిరోజు ఉదయకాలం 6 గంటలకి లైవ్ ఆరాధన వస్తుంది. ఒక గంట సమయం దేవునిలో ఏకీభవించండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకు వాక్యాన్ని షేర్ చేయండి. ప్రభు ఆత్మ మీ అందరికీ తోడైయుండునుగాక. Amen. God bless you all.